మిత్రులారా, సినిమాలలో విజయాలు పరాజయాలు సహజం. అందున రెండు వేల ఇరవై ఐదులో పరాజయాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దగా హిట్స్ లేవు ఈ సినిమా ఈ ఇయర్లో, అంటే ఇండస్ట్రీ హిట్స్ అలాంటివి ఏమీ లేవు. సరే, పరాజయాలు సినిమాలు ఏవి విపరీతంగా బయ్యర్స్కు, నిర్మాతలకు, థియేటర్ ఓనర్లకు, అక్కడక్కడ కొనుక్కున్న వారికి విపరీతంగా నష్టాలు కలిగించిన సినిమాలు ఏవి అనేది ఇప్పుడు చూద్దాం. విశేషం ఏంటంటే ఇందులో OG లేదు, అఖండ టూ కూడా ఉండకపోవచ్చు. OG ఎందుకు లేదంటే బెనిఫిట్ షో, స్పెషల్ షో, తర్వాత డొనేషన్ షో లాంటివి వేసి విపరీతంగా అభిమానుల నుండి, రాజకీయ నాయకుల నుండి డబ్బులు కలెక్ట్ చేసి మొదటి రోజు వెయ్యి రూపాయలు, బెనిఫిట్ షోకు రెండు వేల రూపాయలు లాంటి టికెట్లు పెట్టి లక్షల్లో కొన్ని ఆ సినిమా నష్టాలు రాకుండా కాపాడుకున్నారు. సరే, ఈ సంవత్సరం పెద్దగా ఎక్కువగా నష్టాలు ఉండే cinema Game Changer, Robin Hood, Harihara Veeramallu, Kannappa, Thammudu, War two. ఈ సినిమాలు అటు బయ్యర్స్కు, అటు నిర్మాతలకు, అటు థియేటర్ ఓనర్లకు అనేకలకు విపరీతంగా నష్టాలు కల్పించాయి. ఎందుకంటే ఎక్కువగా భారీ భారీ లెవెల్ తీశారు. ముఖ్యంగా హరిహర వీరమల్లు, గేమ్ చేంజరు, కన్నప్ప. ఇక అఖండ విషయానికి వస్తే దాని ఫ్లాప్ కింద మనం తీసుకోలేము. ఎందుకంటే ఇదే రకంగా అధికారంలో ఉన్నారు కాబట్టి స్పెషల్ షోలు, బెనిఫిట్ షోలు, బుయ్యా షో బుక్ చేసుకోవడం, మొదటి రోజు మొదటి షో వెయ్యి రూపాయలు పెట్టడం, లేకపోతే సినిమా రాకముందే స్పెషల్ షో వేసి ఐదు వేల టికెట్లు పెట్టడం ఇలాంటివి చేసి రెండు మూడు రోజుల్లోనే దాదాపు కోట్లు సంపాదించేస్తారు. ముప్పై దాదాపు రెండు వందల కోట్లు రెండు వందల కోట్లు వస్తే అసలు వచ్చేస్తే దానికి ఫ్లాప్ కింద తీసుకురావాలి. కాబట్టి ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఉంటుంది, అభిమానులను దోచుకుంటారు. తప్పకుండా ఆ సినిమా ఆ వసూళ్ళలో బాగానే ఉంటుంది, హిట్ అయితే.